ఎంత మధురమైనది యెహోవా నామము.
రెండు భాగముల్లో ఒకటి పెద్ద ప్రవక్తలని, రెండు చిన్న ప్రవక్తలని మనము విభజించాము. పెద్ద ప్రవక్తలు అంటే మొదట ఉన్నటువంటి 5 పుస్తకాలను పెద్ద ప్రవక్తలు అని చెప్పేసి అన్నాము. తర్వాత ఉన్నటువంటి 12 పుస్తకాలను చిన్న ప్రవక్తలు, అంటే దానిలో ఉన్నటువంటి కంటెంట్ని బట్టి. అంతేగాని వాళ్ళు పెద్ద అంటే వాళ్ళు ప్రవక్తలు గొప్ప వాళ్ళు అనేటువంటి ఉద్దేశం కాదు, వీళ్ళు తక్కువ వాళ్ళు అనేటువంటి ఉద్దేశం కాదు. ఇందులో ఈ పెద్ద ప్రవక్తల పుస్తకాలను మనం గమనించినప్పుడు యెషయా గ్రంథము, తర్వాత యిర్మీయా గ్రంథము, యిర్మీయాతో పాటే విలాప వాక్యములు, తర్వాత యెహెజ్కేలు, తర్వాత దానియేలు. ఈ యెషయా గ్రంథాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ 3 పుస్తకాల కంటే కూడా చాలా ముందుగా వ్రాయబడినటువంటి పుస్తకము. అక్కడ మనం గమనిస్తాము, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదారాజుల దినముల్లో అని చెప్పేసి అంటాడు. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అంటే ఇంకా ఇజ్రాయేలు 10 గోత్రాలు కూడా చెరకు వెళ్ళలేదు. 10 గోత్రాలు చెరకు వెళ్ళక ముందే, అంటే యెషయా ప్రవచించేటువంటి కాలాన్ని గనక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఈ 10 గోత్రాల వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అప్పుడే ఆయన ప్రవచించాడు. ఆయన ప్రవచించినటువంటి ప్రవచనాలను మనం గమనించినప్పుడు ఒకటి ఇజ్రాయేలీల గురించి ప్రవచించాడు, రెండవది అన్యుల గురించి ప్రవచించాడు. ఇక యిర్మీయా గ్రంథాన్ని గనక మనం పరిశీలన చేసినట్లయితే యిర్మీయా అనేటువంటి ఆయన ఈ 10 గోత్రాలు చెరకు వెళ్ళిపోయిన తర్వాత 2 గోత్రాలు అంటే యూదా మరియు బెన్యామీను, ఈ గోత్రాలు చెరకు వెళ్ళటానికి దగ్గర నుంచి, అంటే చెరకు వెళ్ళటానికి ముందు, చెరకు ముందు ఈయన పనిచేశాడు. ఎంత ముందు అంటే ఈయన కాలంలోనే, ఇతని కాలంలోనే చెర అనేటువంటి సంభవించింది. అంటే ఈయన ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ఈ ముగ్గురు కూడా దాదాపుగా మనం గనక గమనించినట్లయితే ఈ ముగ్గురు అంటే యిర్మీయా పనిచేసినటువంటి కాలంలోనే యెహెజ్కేలు అనేటువంటి ఈయన కూడా చెరకు వెళ్ళాడు, దానియేలు అనేటువంటి ఆయన కూడా చెరకు వెళ్ళాడు. వీళ్ళిద్దరు కూడా అంటే యిర్మీయానేమో ఇక్కడే ఉండిపోయాడు, వీళ్ళిద్దరేమో బబులోన్లో ఉండి ప్రవచిస్తూ ఉన్నారు. ఇంకా దీన్ని మనం స్పష్టంగా గనక విడగొట్టాలి అంటే బబులోను దేశం, ఈ బబులోను దేశంలో యెహెజ్కేలు పనిచేశాడు, దానియేలు పనిచేశాడు. యెహెజ్కేలేమో బయట ప్రజల్లో ఉన్నాడు, అక్కడ ఈయన ప్రవచనాలు చెప్పాడు. ఇంకా చెప్పాలంటే ప్రజలకి. దానియేలు ఆయన రాజు మందిరంలో ఉన్నాడు, అక్కడ ఈయన ప్రవచనాలు చెప్పాడు, కింగ్స్ కోర్ట్ అన్నమాట. ఇక్కడ ఈయన ప్రవచనాలు చెప్పాడు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఒకే సమయంలో పనిచేశారు బబులోన్ అనేటువంటి దేశంలో.
వీళ్ళు ఇక్కడ పనిచేసేటువంటి కాలంలోనే యిర్మీయా అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. దీన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పూర్తిగా నాశనమైన తర్వాత రాలేదు, వీళ్ళు ముందుగానే బయటకు వచ్చేసారు. యిర్మీయానేమో అక్కడ వాళ్ళకి ప్రవచిస్తూ ఉంటే అదే కాలంలో వీళ్ళు బబులోన్లో ఉన్నారు, అదే కాలంలో ఈయన ప్రవచిస్తూ ఉన్నాడు. ఇది మీరు కాలం అనేటువంటి దృష్టిలో పెట్టుకొని యెహెజ్కేలు గ్రంథం చదివినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంకా యెరూషలేం అనేటువంటిది పూర్తిగా నాశనం అవ్వలేదు. ఇంకా ఈ బబులోను వచ్చిన వాళ్ళకి యెరూషలేం మీదే మనసుంది. అయ్యో మనం ఇక్కడికి వచ్చేసాము, అక్కడ ఉంటే బాగుండేది కదా అని చెప్పేసి వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు. అప్పుడు అక్కడేమీ మిగిలేది లేదు, దాన్ని అంతా కూడా దేవుడు నాశనం చేయబోతున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడి నుంచి యెహెజ్కేలు ప్రవచనాల ద్వారా చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక ఈ వారము మనం ఏం గమనించబోతున్నామంటే హెడ్డింగ్ పెట్టుకోండి, దానియేలు గ్రంథము. ఇది మనం గమనించాం గడిచిన వారం, ప్రజలకు ఏం ప్రవచనాలు చెప్పాడు అనేటువంటి విషయాన్ని. ఇక ఈ రోజు మనము దానియేలు గ్రంథాన్ని చూడబోతూ ఉన్నాం. హెడ్డింగ్ పెట్టుకోండి, దానియేలు రచయిత. సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, రచయిత. 12వ అధ్యాయము 4వ వచనము అనుసరించి దానియేలు దీనిని రచించెను. అంతేగాక 7వ అధ్యాయము 2వ వచనము మొదలుకొని రచనలో ప్రథమ పురుషుని బ్రాకెట్లో రాసుకోండి, ఫస్ట్ పర్సన్ అంటే ఐ అనేటువంటిది, నేను అనేటువంటిది ప్రథమ పురుషుడు, నీవు అనేటువంటిది ద్వితీయ అని చెప్పేసి మనం చూస్తాము. ఆమె, అతడు, అది, ఇట్లాంటిదంతా కూడా మనం చూసినప్పుడు థర్డ్ పర్సన్ కిందకు వస్తుంది. నేను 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 అని ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో అంటే రచయిత తానే మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఈ రచన అనేటువంటిది దానియేలు చేసినట్లుగా మనం గుర్తించగలం. 7వ అధ్యాయం 2వ వచనం మొదలుకొని ప్రథమ పురుషుని సంబోధనను గమనించినప్పుడు తద్వారా ఇది దానియేలు చే రచించబడినని స్పష్టంగా అర్థమవుతున్నది. తర్వాత పారాగ్రాఫ్ రాసుకోండి. దానియేలు యవ్వనునిగా ఉన్నప్పుడు అనగా దాదాపు BC 605లో బబులోనుకు నెబుకద్నెజరు ద్వారా కొనిపోబడెను. అక్కడ అతడు నెబుకద్నెజరు యొద్దను మరియు దర్యావేషు యొద్దను రాజు సన్నిధిలో ప్రముఖ స్థానమందు పనిచేసెను. దానియేలును ప్రవక్తగా క్రీస్తు గుర్తించెను. వచనాలు రాసుకోండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనము, మార్కు సువార్త 13వ అధ్యాయము 14వ వచనము. హెబ్రీ బైబిల్లో దానియేలు గ్రంథము ప్రవక్తల విభాగమునందు బ్రాకెట్లో రెండో భాగం బ్రాకెట్ క్లోజ్ నందు కాక మూడవ భాగమందు ఉండుటను గమనించగలము. అనగా హెబ్రీలు దీనిని ప్రవక్తల పుస్తకముగా లేదా దానియేలును ప్రవక్త పని చేసినట్లుగా గుర్తించలేదు. అంటే మీకు హెబ్రీ బైబిల్ కనుక చూసినట్లయితే ఇవాళ మనం పాత నిబంధనను ధర్మశాస్త్రం అని, అంటే మొదటి భాగము ధర్మశాస్త్రం అని, రెండో భాగము చరిత్ర పుస్తకాలని, అంటే యెహోషువ మొదలుకొని ఎస్తేరు గ్రంథం వరకు చరిత్రని, తర్వాత పద్య భాగమని లేదా కావ్య గ్రంథాలని, నాలుగో భాగం వచ్చేసాము మనం ప్రవక్తల గ్రంథాలని, ఇలాగ మనం పాత నిబంధనని డివైడ్ చేసాం. అదే మనం హెబ్రీ బైబిల్లో కనుక చూసినట్లయితే మొదటిది ధర్మశాస్త్రమే, టోరా అని చెప్పేసి అంటారు. ఇక రెండో భాగం వచ్చేసి ప్రవక్తలు, మూడో భాగం వచ్చేసి రైటింగ్స్ అని చెప్పేసి అంటారు, రచనలు, లేదా దాన్నే కీర్తనల గ్రంథము అని చెప్పేసి అనేవాళ్ళు. అంటే ఈ రచనల్లో ఫస్ట్ బుక్ వచ్చేసి కీర్తనలు, అందుకనే దీన్ని కీర్తనల గ్రంథము అని చెప్పేసి అంటారు. ఈ డివిజను అంటే వాళ్ళు ఇట్లా డివిజన్ చేసేవాళ్ళు అనమాట. ఇది మనకు స్పష్టంగా ఎక్కడ కనబడుతుందంటే క్రీస్తు ప్రభు పునరుత్థానమైనప్పుడు ఈ డివిజన్ మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త మనం చూసినప్పుడు లూకా సువార్త 24వ అధ్యాయంలో 24వ అధ్యాయము 44వ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉంటాడు, పునరుత్థానమైన తర్వాత తనను గురించి వ్రాసినవన్నీ కూడా నెరవేరినాయి అని శిష్యులతో మాట్లాడేటువంటి సందర్భంలో ఆయన ఏమంటాడంటే, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథాల్లోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవి అని వారితో చెప్పెను. ఇందులో మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల రచనలో, ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తనల గ్రంథంలో నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ కూడా నెరవేరాలని చెప్పాను కదా, నెరవేరినాయి. అంటే మొత్తము అంటే హెబ్రీల గ్రంథం ఉంది కదా బైబిల్, అందులో ఉన్నటువంటి అన్ని భాగాల్లో కూడా నన్ను గురించి ఉంది. ఈ అన్ని భాగాల్లో నన్ను గురించి ఏమేమి ఉందో అదంతా నెరవేరాలని చెప్పాను కదా, అంతా నెరవేరింది అని అంటున్నాడు. అంటే క్రీస్తు ప్రభు కూడా ఏం చేశాడంటే వాళ్ళ డివిజన్ ని ఈ మూడుగా విభజించటాన్ని క్రీస్తు ప్రభు కూడా యాక్సెప్ట్ చేసినట్లు మనం గుర్తిస్తాం అన్నమాట. అయితే ఇందులో పాయింట్ ఏమిటి అంటే ఈ ప్రవక్తల గ్రంథాలు ఉంది కదా సెకండ్ డివిజన్, ఇందులో దానియేలు గ్రంథం మనకు కనబడదు. అంటే దానియేలు మనకి ప్రవక్తల పుస్తకాల్లో ఉంది, కానీ ఇక్కడ దానియేలు కనబడదు, ఇందులో దానియేలు ఉంటుంది. కొందరు అడుగుతారు అదేంటండి దానియేలు గ్రంథం ప్రవక్తల పుస్తకమైనప్పుడు ఇక్కడ కదా ఉండాలని. లేదు, ఈయన ప్రవక్తగా పనిచేసినట్లుగా వాళ్ళు గుర్తించలేదు, అందుకే దానియేలు గ్రంథాన్ని ఇక్కడ పెట్టకుండా వాళ్ళు రచనల్లో తీసుకొచ్చి పెట్టారనమాట. అది మనం రాసిన పాయింట్. తర్వాత రాసుకోండి కాలము BC 537. అంటే ఎట్లా మనం చెప్పగలము అంటే 606లో వాళ్ళు మొదటిసారి చెరకు వెళ్ళారు, 606. 598లో రెండోసారి చెర, 586లో మూడోసారి వెళ్ళి ఈ చెర 70 సంవత్సరాలు ఉంటుందన్నాడు కదా, అంటే ఇక్కడి నుంచి కౌంట్ అనమాట. ఇక్కడి నుంచి 70 సంవత్సరాలు అంటే 536. ఈ 536లో రిలీజ్ అయ్యేటప్పుడు కూడా దానియేలు ప్రార్థన మనం చూస్తూ ఉంటాం. అంటే దానియేలు 606లో వెళ్ళినప్పుడు చాలా యంగ్ మ్యాన్ గా ఉండాలి, ఎందుకంటే 70 సంవత్సరాల ముందు ఆయన ఉన్నాడు, 70 సంవత్సరాల తర్వాత ఆయన ఉన్నాడు. కాబట్టి 536లో డానియేలు ఖచ్చితంగా ఉన్నాడు, ఉండి అక్కడ జరిగిన సంఘటనలన్నీ చెప్తూ ఉన్నాడు. కాబట్టి 536 తర్వాత దీన్ని రాసి ఉండాలి. అందుకని మనం ఏమంటున్నామంటే 537 కావచ్చు. 537 అంటే 36కు ముందున్న సంఘటనలు కూడా కొన్ని చెప్పాడు కదా, కాబట్టి 536కి ముందు నుంచే రచన అనేటువంటిది ప్రారంభమైంది. కాబట్టి 537వ సంవత్సరము అటు ఇటుగా అన్నమాట అప్రాక్సిమేట్లీ. దానికి రాసుకోండి కింద లైన్లో, దానియేలు ఈ పుస్తకం యొక్క రచయిత అయిన యెడల దానియేలు దీనిని బబులోను చెరకు వెళ్ళిన తరువాత అనగా BC 606 తరువాత ఇది వ్రాసి ఉండవలెను. తర్వాత పుస్తకం పేరు సైడ్ హెడ్డింగ్ రాసుకోండి. పుస్తకము పేరు, రచయిత పేరును బట్టి దీనికి దానియేలు గ్రంథమని పేరు పెట్టబడినది. దానియేలు అనగా దేవుడే నా న్యాయాధిపతి లేదా దేవుడు న్యాయాధిపతి అని అర్థము. ఉద్దేశము, సర్వశక్తి గల దేవుడు తిరుగుబాటు చేయు సామ్రాజ్యములను మరియు సామ్రాజ్యాధిపతులను తీర్పు తీర్చుచు నాశనము చేయుచున్నాడు. తీర్పు తీర్చుచు నాశనము చేయుచున్నాడు. మరియు తన నిబంధన ప్రజలను బ్రాకెట్లో తన యందు విడువక విశ్వాసముంచిన వారిని, బ్రాకెట్లో తన యందు విడువక విశ్వాసముంచిన వారిని బ్రాకెట్ క్లోజ్ విడిపించుచున్నాడని ఈ పుస్తకము చెప్పుచున్నది. Full stop. అన్యజనులు కంటిన్యూషన్ దానికి, అన్యజనులు ప్రపంచమును ఏలుచున్న ఆ కాలములో చెరలో ఉన్న యూదులను దేవుడు విడిపించబోచున్నాడనియు మరియు వారి యొడల దేవునికున్న ప్రణాళికలను మరియు వారి యొడల దేవునికి ఉన్న ప్రణాళికలను బయలుపరచుటకు దీని రచన కొనసాగెను. అంటే దానియేలు గ్రంథం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, యూదులు వెళ్ళిపోయి చెరలో ఉన్నారు. చెరలో ఉండి ప్రపంచాన్ని అన్యజనులు ఏలుతున్నారు. అష్షూరు తర్వాత బాబిలోన్, బాబిలోన్ తర్వాత మెడో పర్షియన్స్ ఇలాగ వస్తూ ఉన్నారు. అయితే ఇక ఇంకెక్కడ మనము విడిపించబడి ఇంటికి వెళ్ళటం, దేవుడేదో 70 సంవత్సరాలు అన్నాడు కానీ అవుతుందా అనేటువంటి ఒక నిరాశ నిస్పృహలో ఉండిపోతారు. అయితే దానియేలు గ్రంథం ఏం చేస్తుందంటే, అన్యజనులు ఏలుతున్నా సరే దేవుడే ఆయన సర్వాధికారి, ఈ మానవ రాజ్యాల పైన ఆయనే అధికారి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, యూదులు చెరలో ఉన్నా కానీ వారి యొల్ల దేవుని ప్రణాళికలు అనేటువంటివి ఉన్నాయి, ఆయన విడుదల చేస్తాడు. అంతేకాదు భవిష్యత్తు ప్రణాళికలు కూడా ఆయన కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. తద్వారా యూదులకు ప్రోత్సాహం అనేటువంటిది కలుగుతుంది. అంటే మనం ఇక్కడ ఉండిపోవాల్సిన వాళ్ళం కాదు, దేవుడు మనల్ని ఏ రోజుకైనా విడిపిస్తాడు అని. దాని కంటిన్యూషన్ రాసుకోండి. అన్యజనులు ప్రపంచమును ఏలనారంభించిన కాలము అది. బ్రాకెట్లో దానియేలు 2వ అధ్యాయములో నెబుకద్నెజరుకు వచ్చిన కలను చూడుము, బ్రాకెట్ క్లోజ్. అంటే ఆ కళ చూస్తే మనకేమర్థమవుతుందంటే, ఆ శిరస్సు బబులోను రాజు నెబుకద్నెజరుతో ప్రారంభమై తర్వాత మెడో పర్షియన్ ఎంపైరు, తర్వాత గ్రీక్ ఎంపైరు, తర్వాత వచ్చినటువంటి రోమన్ ఎంపైరు, ఆ తర్వాత మెస్సీ యొక్క సామ్రాజ్యం అనేది ప్రారంభమవుతుంది.
దానియేలు 2:44లో చెప్తూ ఉంటాడు, ఆ రాజుల కాలం మందు పరలోకం మందు ఉన్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. అంటే అన్యజనుల రాజ్యాలు బాబిలోను, బబులోను, మాదీ పారసీక, తర్వాత గ్రీకు, తర్వాత రోమా వచ్చినాయి. తర్వాత మెస్సీ యొక్క రాజ్యం వస్తుంది అనేటువంటి దాన్ని తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. రాసుకోండి, అన్యజనుల యొక్క పరిపాలన ప్రారంభమైన కాలం అది. తరువాత అనగా బబులోను కామ మాదీ పారసీక కామ గ్రీకు కామ రోమా సామ్రాజ్యముల తరువాత మెస్సీ యొక్క రాజ్యము స్థాపించబడును అని ప్రజలకు దాని ఆవిర్భావమును గూర్చి మరియు దాని ఎదుగుదలను గూర్చి బ్రాకెట్లో దాని విస్తరణ, ఎదుగుదల అన్న దగ్గర బ్రాకెట్లో విస్తరణ చెప్పబడినది. దీని కొరకు చేతి సహాయము లేని, ఒక రాయి వచ్చుట మరియు రాజ్యములన్నింటినీ కనబడకుండా చేయుట, అది పెరిగి సర్వభూతలమును ఆక్రమించుట చూడగలము. బ్రాకెట్లో 2వ అధ్యాయం 34, 35 వచనాలు, బ్రాకెట్లో 2వ అధ్యాయం 34, 35 వచనాలు మరియు 7వ అధ్యాయం 13, 14 వచనాలు. తర్వాత ముఖ్య పదములు రాయండి, సైడ్ హెడింగ్ ముఖ్య పదములు, రాజు మరియు రాజ్యము, డబుల్ ఆఫ్ ఫస్ట్ బిల్లు పెట్టండి. రాజు మరియు రాజ్యము అను పదములు పలుమార్లు వచ్చుట చూడగలము. ఇజ్రాయేలీల కొరకు దేవుని ప్రణాళిక మెస్సియ రాజ్యము స్థాపించబడుట మరియు భూమి మీద తన ప్రజలను పాలించుటతో అంతమగును, తర్వాత ముఖ్య వచనాలు రాసుకోండి. ముఖ్య వచనములు 2వ అధ్యాయము 20 నుంచి 22 వచనాలు, 2వ అధ్యాయము 44వ వచనము, 7వ అధ్యాయము 14వ వచనము. చాలా ఇంపార్టెంట్ వచనాలు ఇవి. ఇది అపోస్తుల కార్యాల్లో 2వ అధ్యాయంలో దాన్ని నెరవేర్పుని మీరు చూస్తూ ఉంటారు. తర్వాత ముఖ్య అధ్యాయములు దానియేలు 7:14 మనం చదువుకుందాం. 7:14లో ఉన్నటువంటి విషయము 7వ అధ్యాయం 14వ వచనంలో చెప్తూ ఉంటాడు, సకల జనములు రాష్ట్రములు ఆయా భాషలు మాట్లాడువారు ఆయన సేవించినట్లు ప్రభుత్వము మహిమ ఆధిపత్యము ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎన్నడూ లయము కాదు. ఆ రాజ్యమే ఇక్కడ స్థాపించబడినటువంటి రాజ్యం అన్నమాట. ఈ 7వ అధ్యాయంలో 13వ వచనం చెప్తూ ఉంటాడు. 7వ అధ్యాయం 13వ వచనాన్ని అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 9వ వచనంతో పోల్చి చూడండి. అంటే ఈయన 1వ అధ్యాయం 9వ వచనం వాళ్ళు చూస్తూ ఉండగా ఆరోహణం అవుతూ ఉంటాడు. ఇక్కడ కింద నుంచి అపోస్తులు క్రీస్తు ప్రభు ఆరోహణం అవుతూ ఉంటే చూస్తూ ఉంటారనమాట. ఆ మేఘాల్లో ఆయన కనబడకుండా వెళ్ళిపోయాడు. అంతవరకు వాళ్ళకి కనబడింది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి చేరుకున్నాడు అనేటువంటిది 7వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది. రాత్రి కలిగిన దర్శనం నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారుడే మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖానికి తేబడ్డాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా, ఎక్కడికి వచ్చాడు అంటే ఆ మేఘారుడై తండ్రి సముఖానికి వచ్చాడు. వచ్చిన తర్వాత 14 సకల జనాలు రాష్ట్రాలు ఆయా భాషలు మాట్లాడువారు ఆయన సేవించినట్లు ప్రభుత్వము, మహిమ, ఆధిపత్యము ఆయనకి ఇవ్వబడింది. దీన్ని మత్తయి సువార్త 20వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనంతో పోల్చి చూడండి. మత్తయి 28వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు. పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడింది అంటాడు కదా, అదనమాట. అంటే దానియేలు వాస్తవంగా ఈ జరిగేటువంటి విషయాలను దాదాపు రమారమి ఒక 500 సంవత్సరాల ముందే చెప్పేశాడు. అంటే మనుష్య కుమారుడు మేఘారుడై పైకి రావటము, తండ్రి సముఖానికి రావటము, వచ్చినప్పుడు ఆయనకు అధికారం అనేటువంటిది ఇవ్వబడటము, ఇదంతా. దీన్ని నెరవేర్పు అనేటువంటిది ఎక్కడ జరిగింది అంటే క్రీస్తు ప్రభు సిలువ వేయబడి ఆయన తిరిగి లేచి పునరుత్థానుడైన తర్వాత, అంటే మేఘారుడై వెళ్ళిపోవటం ఏమో ఇక్కడ కనబడుతుంది. పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడిందని ఏమో ఇక్కడ చెప్పాడు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో ఆయన యొక్క రాజ్యం స్థాపించబడటం మనం చూస్తూ ఉంటాం. రాజ్యము అంటే అదే సంఘం అన్నమాట. దాని యొక్క స్థాపన గురించి మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇవాళ కూడా కొంతమందికి సంఘమే రాజ్యం అనేటువంటి విషయం అర్థం కాక సంఘము ఇప్పుడు ఉన్నది, రాజ్యం అనేటువంటిది రాబోయే కాలంలో వస్తుందేమో అని ఇప్పటికీ కూడా నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ మీరు చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము ముందు, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము తరువాత అని రెండు భాగాలు మీరు చేయండి, ఒక గీత గీసి. 2వ అధ్యాయం ముందు వరకు రాజ్యాన్ని గురించి రాబోతుంది రాబోతుంది అని చెప్పేసి అన్నాడు. పరలోక రాజ్యము సమీపించింది అని చెప్పేసి అన్నాడు. రాబోతుంది అని చెప్తున్నాడు 2 వరకు. 2వ అధ్యాయం తర్వాత వచ్చేసింది అని చెప్పేసి అన్నాడు. అందులో మీరు కొలస్సీ 1:13 గనక చూసినట్లయితే రాజ్య నివాసులుగా చేసెను అని అంటాడు. రాజ్య నివాసులుగా చేసెను అంటే, రాజ్య నివాసులుగా చేసెను అంటే వచ్చిందనా రాలేదనా? వచ్చేసింది. అంటే అపోస్తుల కార్యాలు 2 వరకు వస్తుంది వస్తుంది అన్నాడు. అపోస్తుల కార్యాలు 2 తర్వాత వచ్చేసింది వచ్చేసింది అన్నాడు. అంటే ఖచ్చితంగా చదివేటువంటి వాళ్లకు, పాఠకులకు ఏమర్థమవుతుందంటే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో అది వచ్చింది. 2వ అధ్యాయం చదివినప్పుడు ఏం వచ్చింది అక్కడ? సంఘం వచ్చింది. అంటే ఆయన చెప్పినటువంటి రాజ్యం ఏమిటి అంటే చూడగలిగితే రాజ్యమే సంఘము. అంటే సంఘం వచ్చిందంటే రాజ్యం వచ్చింది. కాబట్టి సంఘము రాజ్యము అనేటువంటిది ఒకటే అనేటువంటి విషయం అర్థమవుతుంది అనమాట. అంటే ఇవి రెండు కూడా ఒక పదానికి బదులు మరొక పదం అనేటువంటిది ఇంటర్చేంజబుల్ వర్డ్స్ అనమాట. అంటే యేసు అన్న ఆయనే, క్రీస్తు అన్న ఆయనే. యేసు అంటే ఒక ఆయన, క్రీస్తు అంటే ఒక ఆయన కాదు. అదేంటి మొన్న యేసు అన్నారుగా అంటే ఒకే వ్యక్తికి రెండు పేర్లు. అదే విధంగా రాజ్యం అన్నా సంఘం అన్నా ఒకటే, దానికే ఉన్నటువంటి రెండు పేర్లు అనమాట. ఇంకా రెండు పేర్లే కాదు, దాన్నే దేవుని మంద అన్నాడు, దాన్నే దేవుని ద్రాక్ష తోట అని చెప్పేసి అన్నాడు, దాన్నే దేవుని మందిరం అన్నాడు, దేవుని ఇల్లు అన్నాడు, వగైరా వగైరా ఇంకా చాలా కనబడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ డిస్క్రిప్షన్, ఈ వర్ణన అంటే దాన్ని చెప్పటానికి దేవుని యొక్క వర్ణనలు ఇవన్నీ కూడా. దీన్ని కొంతమంది అర్థం చేసుకోవటంలో విఫలమయ్యి ఏమనుకుంటారంటే సంఘం అనేది ఇప్పుడు ఉంది, రాజ్యం అనేది ఎప్పుడో రాబోతుందేమో అనుకొని ఇంకా నీ రాజ్యం వచ్చునుగా కానీ ప్రార్థన చేస్తారు. ఇంకెక్కడ వచ్చింది? ఆల్రెడీ వచ్చింది కదా.
కాబట్టి ఆ ప్రార్థన ఆ రోజు వ్యాలిడే కానీ ఈ రోజు వ్యాలిడ్ కాదు. ఉదాహరణకు మన క్లాస్ ఇంకా స్టార్ట్ కాలేదు, అయ్యా క్లాస్ స్టార్ట్ అవ్వాలి అని ప్రార్థన చేశాం, క్లాస్ బాగా జరగాలని. క్లాస్ అయిపోయిన తర్వాత కూడా క్లాస్ స్టార్ట్ అవ్వాలని ప్రార్థన చేస్తే టీచర్ ఇంకా రాలేదు, టీచర్ రావాలి అని ప్రార్థన చేశాం. టీచర్ వచ్చి కూర్చొని క్లాస్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మా టీచర్ త్వరగా వచ్చేటట్లు చూడు తండ్రి అని ప్రార్థన చేస్తే ఇప్పుడు వ్యాలిడ్ కాదు. ఇందాకడ వ్యాలిడ్ అంటే ఇందాకడ ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 13, 14లో దీన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. తర్వాత రాసుకోండి ముఖ్యమైనటువంటి అధ్యాయములు, ముఖ్యమైన అధ్యాయములు 9వ అధ్యాయం. ఆ 9వ అధ్యాయంలో కూడా 24 నుండి 27 వచనాలు రాసుకోండి. తర్వాత ముఖ్య వ్యక్తులు దానియేలు, షడ్రకు, మెషేకు, అబేద్నెగో, పాటల్లో కూడా వస్తూ ఉంటారు వీళ్ళు. అబేద్నెగో, దానియేలుతో పాటు ఈ ముగ్గురు యవనస్తులు అనమాట. వీళ్ళతో పాటు నెబుకద్నెజరు, ఈయన కూడా ఒక ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటాడు. ఈ నెబుకద్నెజరు తర్వాత వచ్చినటువంటి కోరేషు రాజు, ఈయనే యూదుల్ని తిరిగి వెళ్ళిపోమని, రిటర్న్ వెళ్ళిపోమని చెప్పినటువంటి పారసీక రాజు అనమాట. తర్వాత మికాయేలు, ప్రధాన దూత అయినటువంటి మికాయేలు, ఆర్కేంజల్, ప్రముఖమైనటువంటి వ్యక్తులు. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1, దానియేలు యొక్క వ్యక్తిగత చరిత్ర లేదా నేపథ్యం, అంటే బ్యాక్గ్రౌండ్ అనమాట. 1వ అధ్యాయము 1 నుండి 21 వచనాలు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. బబులోనుకు వచ్చుట, 1వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు. వాస్తవంగా దానియేలు, షడ్రకు, మెషకు, అబేద్నెగో వీళ్ళందరూ కూడా రాజకుటుంబానికి చెందినటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి రాజకుటుంబానికి చెందినటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన తీసుకుని వచ్చేసినప్పుడు వీళ్ళు కూడా రావటం జరిగింది. బబులోనులో తాను దేవుని యెడల చూపిన నమ్మకం. కొంతమంది ఏం చేస్తారంటే ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడు చాలా భక్తిగా ఉంటారు, అంతా కూడా బాగుంటుంది, చూస్తే కూడా క్రైస్తవుల్లాగా ఉంటారు. ప్రార్థన నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ మాటలు కానీ అంతా కూడా మారిపోతుంది. దానియేలు యెరూషలేములో ఇజ్రాయెల్ దేశంలో ఉన్నప్పుడు భక్తుడుగా ఉండి ఇజ్రాయెల్ దేశం మారగానే ఆయన డ్రెస్సు, ఆయన మాట, ఆయన విధానం మారిపోలేదు. అన్యుల దేశంలోకి వచ్చినా కానీ దేవుని దగ్గర దేవుని దేశంలో ఎట్లయితే ఉన్నాడో అలాగనే ఉన్నాడు. ఆయన ప్రార్థన కావచ్చు, ఆయన ఆహారం కావచ్చు, ఆయన జీవితం కావచ్చు, మొత్తము. కాబట్టి దేవుని యెడల ఆయన ఎంత నమ్మకంగా ఉన్నాడు అన్య దేశంలో అనేటువంటి దాని గురించి మనం చూస్తాం. తర్వాత బబులోనులో దానియేలు పొందిన సాక్ష్యం. మనకు రెండు రకాల సాక్ష్యాలు ఉంటాయి. ప్రార్థనకు వచ్చే వాళ్ళని చర్చి మెంబర్స్ని అడిగితే ఆ పలానా బ్రదర్ సిస్టర్ చాలా మంచోళ్ళండి అంటారు, చాలా బాగా మాట్లాడతారు, వాళ్ళ మాట, వాళ్ళ బట్టలు, వాళ్ళ ప్రవర్తన మర్యాదగా ఉంటుందని. అదే బయటికి వెళ్ళి ఉద్యోగం దగ్గర చదువు దగ్గర అడిగితే అక్కడ ఎలా ఉంటారో అక్కడ అనమాట. మనకి తెలుగులో సామెత ఉంటుంది, ఏ రోడ్డు దగ్గర ఆ పాట, ఏ ఎండకు ఆ గొడుగు అని. ప్రార్థనకు వచ్చే వాళ్ళతోనేమో ప్రార్థనకు వచ్చే వాళ్ళలాగా నడుచుకుంటాము, లోకంలో చదువు దగ్గర, ఉద్యోగం దగ్గర, స్నేహితుల దగ్గర వాళ్ళలాగా ఉంటాం. కానీ దానియేలుకు అలాగా తెలియదు, ఆయన ఒకే విధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన బబులోను దేశంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన సాక్ష్యం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తాం. ఆయనకి ఎంత మంచి గుడ్ రెప్యుటేషన్ ఉంది అనేటువంటిది.
తర్వాత రోమన్ నెంబర్ 2, అన్యులను గూర్చిన దేవుని ప్రణాళిక ప్రవచన రూపంలో, ఇది బ్రాకెట్లో రాసుకోండి, ప్రవచన రూపంలో చెప్పబడినది. అంటే దేవుడికి ప్లాన్స్ ఉన్నాయి, ఆ ప్లాన్స్ అంతా కూడా చెప్పేస్తాడు అనమాట. ఇక్కడ 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ అధ్యాయము 28వ వచనం వరకు. వాస్తవంగా ఇవి చూడటానికి ఒక 6 అధ్యాయాల లాగానే కనబడతాయి, కానీ ఇందులో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అనేటువంటిది ఇమిడి ఉంటుంది. కాబట్టి దానియేలు గ్రంథాన్ని కూడా మనం చూసినప్పుడు ఇది పెద్ద ప్రవక్తల పుస్తకాల్లో రాయబడింది. నెంబర్ 2, రోమన్ నెంబర్ 2 మనం గమనించినప్పుడు అన్యుల్ని గురించినటువంటి దేవుని ప్రణాళిక ఏమిటి అనేటువంటి దాన్ని ప్రవచన రూపంలో దేవుడు చెప్పాడు. అంటే దానియేలు గ్రంథంలో దాదాపుగా మనం చూసినప్పుడు సగం పుస్తకం పైన ఈ ప్రవచన రూపాలే, ఇదంతా కూడా అన్యజనులందరినీ గురించి చెప్పాడు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. క్యాపిటల్ ఏ పాయింట్, నెబుకద్నెజరుకు వచ్చిన కల, బ్రాకెట్లో బ్రహ్మాండమైన ప్రతిమ, 2వ అధ్యాయము 1 నుండి 49 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, మండుచున్న అగ్నిగుండం, విశ్వాసమునకు పరీక్ష, 3వ అధ్యాయము 1 నుండి 30 వచనాలు. క్యాపిటల్ సి పాయింట్, మహావృక్షమును గూర్చిన నెబుకద్నెజరు యొక్క కల, 4వ అధ్యాయం 1 నుంచి 37 వచనాలు. క్యాపిటల్ డి పాయింట్, బెల్షస్సరు యొక్క విందు మరియు గోడపై వ్రాయబడిన చేవ్రాత, 5వ అధ్యాయము 1 నుండి 31 వచనాలు. తర్వాత క్యాపిటల్ ఈ పాయింట్, దర్యావేషు యొక్క అవివేక ఉత్తర్వులు, సింహముల గుహలో దానియేలు, 6వ అధ్యాయము 1 నుండి 28 వచనాలు. తర్వాత క్యాపిటల్ ఎఫ్ పాయింట్, 4 మృగములను గూర్చిన దానియేలు కల, 7వ అధ్యాయము 1 నుండి 28 వచనాలు. 7వ అధ్యాయము 1 నుండి 28 వచనాలు. ఇజ్రాయేలీలను గూర్చిన ప్రణాళిక ప్రవచన రూపంలో. దానియేలు గ్రంథంలో ముఖ్యమైన 2 భాగాలు ఏంటంటే, ఫస్ట్ పార్ట్ అంతా కూడా అన్యుల గురించి దేవుని యొక్క భవిష్యత్ ప్రణాళిక ఏంటి, రెండవది వచ్చేసి ఇజ్రాయేలీలను గూర్చినటువంటి దేవుని ప్రణాళిక ఏమిటి. 8వ అధ్యాయము 1 నుండి 12వ అధ్యాయము 13 వరకు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. పొట్టేళ్ళు కామ మేకపోతు కామ చిన్న కొమ్ములను గుర్చిన దానియేలు దర్శనం, 8వ అధ్యాయము 1 నుండి 27 వచనాలు. 70 వారములను గూర్చిన దానియేలు ప్రవచనం, క్యాపిటల్ సి పాయింట్. ఇజ్రాయేలీయుల భవిష్యత్తును గూర్చిన దానియేలు ప్రవచనం, 10వ అధ్యాయము 1 నుండి 12వ అధ్యాయము 13 వరకు. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. 1వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు దానియేలు బబులోను వచ్చుట లేదా తేబడుట. 1వ అధ్యాయము 8వ వచనం నుండి 21వ వచనం వరకు దానియేలు దేవుని యెడల కనబరిచిన విశ్వాసము లేదా నమ్మకము. 2వ అధ్యాయము 1వ వచనం నుండి 16వ వచనం వరకు నెబుకద్నెజరు యొక్క కల. 2వ అధ్యాయము 17వ వచనం నుండి 30వ వచనం వరకు దేవుడు కలను బయలుపరచుట. 2వ అధ్యాయము 31 నుండి 45 వరకు దానియేలు వచ్చి కలను వివరించుట. రెండో అధ్యాయము 46 నుండి 49 వరకు దానియేలు హెచ్చించబడుట. మూడో అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు నెబుకద్నెజరు యొక్క బంగారు ప్రతిమ. మూడో అధ్యాయము 8వ వచనం నుండి మూడో అధ్యాయము 8వ వచనం నుండి 30వ వచనం వరకు మండుచున్న అగ్నిగుండము మరియు షడ్రకు, మెషేకు, అబేద్నెగో. నాలుగో అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు నెబుకద్నెజరు దేవుని స్తుతించుట. నాలుగో అధ్యాయము 4వ వచనం నుండి 18వ వచనం వరకు నెబుకద్నెజరు యొక్క రెండవ కల. నెబుకద్నెజరు యొక్క రెండవ కల. నాలుగవ అధ్యాయము 19వ వచనం నుండి 27వ వచనం వరకు రెండవ కలను కూడా దానియేలు వివరించుట. నాలుగో అధ్యాయము 28 నుండి 33 వరకు నెబుకద్నెజరు తగ్గించబడుట, బ్రాకెట్లో గడ్డి మేయుట. నాలుగో అధ్యాయము 34 నుండి 37 వరకు నెబుకద్నెజరు తిరిగి తన స్థానమునకు వచ్చుట. ఐదవ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు గోడపై చేవ్రాత. ఐదవ అధ్యాయము 13వ వచనం నుండి 31వ వచనం వరకు దానియేలు చేవ్రాతను వివరించుట. ఆరవ అధ్యాయము 1వ వచనం నుండి 1వ వచనం నుండి 28వ వచనం వరకు దానియేలు సింహముల గుహలో వేయబడుట. ఏడవ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు 4 మృగములను గూర్చిన దానియేలు దర్శనం. ఏడవ అధ్యాయము 9వ వచనం నుండి 12వ వచనం వరకు పురాతన కాలములు ఏలుబడి, బ్రాకెట్లో మహావృద్ధుని ఏలుబడి. ఏడవ అధ్యాయము 13 నుండి 14 వచనము మనుష్య కుమారునికి ఆధిపత్యము ఇవ్వబడుట. ఏడవ అధ్యాయము 15వ వచనం నుండి 28వ వచనం వరకు దానియేలు దర్శనము వివరించబడుట. ఎనిమిదవ అధ్యాయము 1వ వచనం నుండి 8వ అధ్యాయము 1వ వచనం నుంచి 14వ వచనం వరకు పొట్టేలు మరియు మేకపోతులను గూర్చిన దానియేలు దర్శనం. 8వ అధ్యాయము 15వ వచనం నుండి 27వ వచనం వరకు దర్శనము యొక్క వివరణ. 9వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ అధ్యాయము 1వ వచనం నుంచి 19వ వచనం వరకు తన ప్రజలను గూర్చి దానియేలు చేసిన ప్రార్థన. తన ప్రజలను గూర్చి దానియేలు చేసిన ప్రార్థన. 9వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు ప్రార్థనకు సమాధానము గాబ్రియేలు తెచ్చుట. 9వ అధ్యాయము 24 నుండి 27 వరకు 70 వారములు, 70 వారములు. 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 10వ అధ్యాయము 1వ వచనం నుండి దానియేలుకు కలిగిన 10వ అధ్యాయము 1వ వచనం నుండి 21వ వచనం వరకు దానియేలుకు కలిగిన భయంకర దర్శనము. 11వ అధ్యాయము 1వ వచనం నుండి 45వ వచనం వరకు దక్షిణ మరియు ఉత్తర రాజులు. 12వ అధ్యాయము 1వ వచనం నుండి 13వ వచనం వరకు అంత్యకాలము. తర్వాత హెడ్డింగ్ పెట్టుకోండి, హోషియా.